ఇప్పుడే ఎక్కడి నుంచి వచ్చారు? మంథని.
అంతేనే.
మంథని నుంచి యూట్యూబ్ ద్వారా ఫస్ట్ పరిచయం, అదర్వైజ్ వీడియోల ద్వారా ఎప్పుడు పరిచయమే.
మంచిగా అయితే మంచిగా 10-15 కిలోమీటర్లు ఉంటుంది.
తర్వాత అదేంటి
ఇక్కడ
మనం పూర్ణాలు అంటాం కదా, అవి తీసుకొచ్చారు. హఠాత్తుగా చిన్న కాన్వర్జేషన్ స్ట్రైక్ అయింది. ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పాడు ఆయన. అంటే నేను చెప్పినవి నాకే తిరిగి అప్పచెప్తే అసలు ఇక్కడ ఇంటికి వచ్చిన విధానం బాగుందా చెప్పవా?
అది హైలైట్, మీరే చెప్పాలి, అది హైలైట్, చాలా అద్భుతం అది.
రాజుభాయ్.
మంచిగా బాగుందా నాన్న మీరు
ఇగో.
నేనా వైషు.
బాగుందా?
మేము కోమట్లం.
బాగుందా?
ఆ తర్వాత
యాక్చువల్ లొకేషన్ పంపించిళ్ళు. కాకపోతే మేము లొకేషన్ చూడకుండానే పర్ఫెక్ట్ మీ గల్లీ దగ్గరనే మా కారు ఆగింది. అమ్మని అడుగుతూనే స్వామి ఉన్నాడు.
ఈ అమ్మ అక్కడ నిలబడి ఉన్నది.
అమ్మని అడుగుడు నేను ఏమడిగినా,
చూపియాలా?
చూపించు.
ఈ అమ్మని చూపెట్టండి.
అమ్మని ఏమడిగినా అంటే హరిపురం ఇదేనా అమ్మ అన్న. ఆమె డైరెక్ట్ స్వామి ఉన్నాడు.
స్వామి ఉన్నాడు బిడ్డ లోపల అంటున్నది, స్వామి ఉన్నాడు బిడ్డ అంటున్నది. అంటే మేము పరిశాన్ అయినాం, అంటే బిల్డింగ్ కాదు గిల్డింగ్ కాదు సార్ ఉన్నాడు అంటున్నా అమ్మ. అంటే ముందర కొంచెం ముందరికి పోయినాం, కొంచెం గీత డిఫరెంట్ ఉన్నదా అని. అక్కడికి పోయిన తర్వాత ఎన్ని ఫీట్లు అది చూపిస్తున్నాయి, 120 40 మీటర్స్ చూపిస్తున్నది.
40 మీటర్ అదే అంటే అమ్మ అన్నది బరాబరే, కానీ ఎందుకో కొంచెం డౌట్ పడ్డాం.
ఎందుకు
ఆ డౌట్ పడి ఏం డౌట్ పడ్డా ఒకసారి ఇదైతే ఉన్నది కానీ ఆన్ చేసిన 40 మీటర్స్ అని షో చేస్తుంది.
అదే
కొంచెం ముందుకు వెళ్ళినాం అన్నట్టుగా. మళ్ళీ లొకేషన్ మళ్ళీ ఇటు
మళ్ళీ రా. ఈ అమ్మ మేము అడగక ముందే చెప్పింది, స్వామి ఉన్నాడు బిడ్డ, లోపల ఉన్నాడు బిడ్డ వెల్లుర్రి అని. ఈ అమ్మ ఆ బండి కూడా కరెక్ట్ అంటే లోపల ఇంకెవరిని అడగలేదు మేము. అక్కడికి వచ్చి మేము హరిపోటు రావడం మొదటిసారి మళ్ళీ ఇక్కడ
అచ్చా, ఓకే,
నేనైతే మొదటిసారి
నేను కూడా రాలేదు లోపలికి. వచ్చి అక్కడ అడుగుదాం ఎక్కడ అని అనుకున్నాం. ఈ అమ్మ కనబడ్డది అక్కడ, కరెక్ట్ కట్టె పట్టుకొని నిలబడ్డది ఇట్లా.
చాలా బాగుంది.
<chuckles> చాలా మంది వస్తూ ఉంటారు. అందుకే నాన్న మిమ్మల్ని చూడగానే అనుకుంది పప్ప కోసం వస్తున్నారని. అందుకే చెప్పేసినట్టు.
బయట తలుపు కొట్టినాం. కొడితే కొట్టకముందే పప్ప అన్న పడిన పడ్డది.
అయిపోయింది.
నేను చెప్పేసిన ఆ వీడియోలలో పప్ప అన్న వాడు వినబడతా ఉండే ఇప్పటికీ.
సో ఇప్పుడు చెప్పండి, ఇన్ని రోజులుగా వింటున్నారు కదా, మిమ్మల్ని టచ్ చేసిన పాయింట్స్ ఏంది? నేను ఒక కామన్ మ్యాన్ని, రెండోది ఎప్పటికీ కామన్ మ్యాన్గా ఉండాలని నిర్ణయించుకున్నా. బాగుంది లైఫ్.
అకారణంగా హాయిగా ఉండడం అనేది ఒకటి, పరచింతన వీడు స్వచింతన కూడా వీడితో అన్నది ఒకటి.
మెయిన్గా నాకు ఈ 2-3 పాయింట్స్ అయితే మరీ హైలైట్ అనిపించినాయి. మళ్ళీ మీరు ఎవ్వరు ఏం అడిగినా కూడా మీరంత సింపుల్గా ఉదాహరణతో సహా తడబాటు లేకుండా ఇట్లా క్లారిటీ ఇస్తున్నారు. అదొకటి మెయిన్ మీ లోపల నాకు మరీ హైలైట్ అనిపించింది అది.
అదే నాకు సంశయం లేదు, నేనేం చెప్తున్నాను.
అయినా కూడా ఏది అడిగినా కూడా వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఉదాహరణలతో సహా వాళ్ళకి ఏ రకంగా ఏం ఉదాహరిస్తే బాగుంటుంది అన్నట్టు ఐడియా అదొకటి. సందర్భోచితంగా అవసరం అనుకుంటే జోకులు వేస్తూ నవ్వించడం, ఇదంతా హైలైట్ అనిపిస్తుంది.
ఎవరికి ఎలా అర్థమవుతాయో ఆలోచించి కరెక్ట్గా కన్విన్స్ చేస్తారు వాళ్ళకు.
అంటే ఎదుటి వ్యక్తి మానసిక స్థితి తెలియకుండా మనం ఏది చెప్పలేం.
ఆ స్థితి ఎస్ చెప్పలేము.
ఫస్ట్ చూసేది స్థితిని, అతను ఎక్కడున్నాడు, ఎక్కడ ఆగాడు, ఎక్కడ ఇరుక్కున్నాడు. ఫస్ట్ అది కాస్త వదులు చేస్తే తానంతకు తానే కొంత తెలుసుకోగలడు. ఇది బయట వ్యక్తులకు అర్థం కాదు. నేనేం చాలాసార్లు నేనేం చెప్తున్నాను, అతను ఏదో అడిగితే నువ్వేదో చెప్పావంటారు, బట్ అతనికి తెలుస్తుంటుంది నేనేం చెప్తాను అట్లా.
అన్నిట్లో మీరన్నా ఇప్పుడన్నా ఆ పాయింట్ అంటే మనిషి మరణానికి ముందే మరణించి ఉండాలి. అది అది ఒక అద్భుతం ఇక దాన్ని అసలు అనిపించే నేను.
అంతే.
మరణిస్తూ జీవించడం.
అంటే మనం అనుకున్న 2-3 పాయింట్స్ ఏంది, అసలు మరణించినప్పుడు ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది బేటా?
అంటే
ఒక వ్యక్తి మరణించాడు, అతని పాయింట్ ఆఫ్ వ్యూ ఏం జరిగింది?
మరణించినప్పుడా? ఆ! ఏం జరిగింది?
ఒక్కటే జరుగుతుంది, తాను ఈ వేటి వేటినైతే నావి అనుకున్నాడో వాటితో సంబంధం దిగిపోయింది.
ఏం చెప్పు. హ్మ్. అవును. బాడీతో సహా.
ఎవరు అంతే,
అంతే
హ్మ్.
వాడితో సహా. సో ఆధ్యాత్మికత అంటే జీవించున్నప్పుడే సంబంధం తెంపుకోవడం అంతే, అంతకుమించి ఏది లేదు.
హ్మ్.
దీని సంస్థతో సంబంధమే లేదు అసలు. ఎట్లా తెంపుకుంటాం అనే దానికి కొంత సాధన, మీరు అన్నట్టు కొంత ప్రయత్నం అవసరం అంటే అవసరం, సరైన దృష్టి అవసరం, సరైన విశ్లేషణాత్మకమైన దృక్కోణం అవసరం. అది లేనప్పుడు కొంచెం భట్కాయించే అవకాశం ఉంది. ఎందుకంటే అంత మానసికం కదా.
హ్మ్.
ఎవరన్నా చెప్పింది తప్పుగా తీసుకుంటే అక్కడి నుంచి తప్పు జర్నీనే ఉంటుంది.
అవును.
రెండోది, తప్పుడు పాత్రలో ఎక్కువ దూరం జర్నీ చేసినా వెనక్కి రావడం కష్టం. ఎందుకంటే కొన్ని మూఢనమ్మకాలు ఏర్పడతాయి, ధారణలు ఏర్పడతాయి, ఇదే కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది. ఎట్లా ఉంటుందంటే భర్త చెడ్డవాడైనా వదిలిపెట్టలేని పరిస్థితి వస్తుంది ఎక్కువ దూరం జర్నీ చేసిన తర్వాత.
అవును.
కొన్ని విడదీయరాని లింకులు ఏర్పడతాయి.
బంధాలు.
అందుకని అడుగు వేయకముందే ఎక్కువసేపు ప్రశాంతంగా ఉండాలి. ఎవరిని నమ్మకూడదు అసలు. ఎవడేం చెప్పినా హాయిగా ఒక సంవత్సరం పాటు వినడానికి సిద్ధంగా, తర్వాత చేద్దు సాధన. నేను చాలామందిని ఆశ్రమాలకు వెళ్దాం అనుకుంటున్నాను, నేను పంపిస్తాను.
హ్మ్.
ఏ కోర్సులో జాయిన్ కాకు, ఉత్తగానే పోయి తిరిగిరా. అక్కడ ఎవరెవరైతే జాయిన్ అయ్యారో 5 ఏళ్ల తర్వాత ఎట్లున్నాడు, 10 ఏళ్ల వాడు ఎట్లున్నాడు, ఊరికూరికి వచ్చిపెట్టాడు ఎట్లున్నాడు, అసలు గురువు ఎట్లున్నాడు, అసలు బియాండ్ మెడిటేషన్ ఏం జరుగుతుందో అసలు చూడు. వాళ్ళు నీ మెదడుని వాళ్ళ చేతిలో పెట్టకు అసలు.
రాజుభాయ్ నువ్వు ఉన్నావు కనుక మెడిటేషన్ విషయంలో, ఆశ్రమం విషయంలో కొద్దిగా మీరు ఇంకా కొంచెం దాన్ని విపులీకరించండి.
హ్మ్.
ఆశ్రమము, ధ్యానం, ఈ రెండింటి విషయంలో కొద్దిగా విపులీకరించండి.
ధ్యాన పద్ధతి అంటే ఇప్పుడు ధ్యానము వేరే, ధ్యాన పద్ధతి వేరే. ధ్యానం అన్నది ఏ సంశయం లేని స్థితిలో ఏ పని చేస్తే ఆ పనిలో నువ్వు లీనమవడం ధ్యానం.
ధ్యానం
ధ్యాన స్థితి అది. ధ్యానం పద్ధతి అన్నప్పుడు ఏమిటి, అలా ఉండలేము గనుక ఒక ఆధారం తీసుకుని అక్కడికి రావడం. అంటే ఎగ్జాంపుల్, నా మనసు ఎటో పరిగెడుతుంది,
చేస్తున్న పని మీద బరాబర్ శ్రద్ధ ఉన్నదంటే నీకు ధ్యానం అవసరం లేదు.
అవసరమే లేదు, ఎందుకంటే నీవే ధ్యానము గనుక
అదే నువ్వు ఏ పని అయితే చేస్తున్నావు ఆ పని మీద నువ్వు సంపూర్ణ శ్రద్ధ వహించినావు అంటే నీకు ఇంకా వేరే ధ్యానం అవసరం లేదు.
అవసరం లేదు.
అది
ధ్యానం యొక్క పర్పస్ నువ్వు ఏ పని చేస్తే ఆ పనిలో నిలబడ్డం.
అది పర్ఫెక్ట్‌గా
అదే
నీ మనస్సు, నీ శరీరము, నీ చేతిలో ఉన్న పనిముట్టు అక్కడే ఉన్నాయి, అక్కడి నుంచి డిస్ట్రాక్షన్ లేదు, అంతే.
100% చేయడం. అవును. కరెక్టే.
దానికి సంబంధించిన ఆలోచనలే వస్తున్నాయి, దానికి సంబంధించిన మాటలే మాట్లాడుతున్నావు, దానికి సంబంధించిన వస్తువులే ముట్టుకుంటున్నావు, అంతకుమించి బిర్యానీ చేస్తున్నప్పుడు ఇసుక దగ్గరికి పోం కదా,
<chuckles>
అది ఆశ్రమాన్ని మీరు ఏ రకంగా ఆశ్రమం అవసరమే.
అవసరమే. నిజానికి ఆశ్రమం అని కాకుండా ఆశ్రయం అంటే బాగుంటుంది నా పదం.
Okay okay.
Shelter అది లిటరల్లీ. అంటే ఇప్పుడు హాస్పిటల్లో ఒక లాబీ ఉంటుంది, అదొక షెల్టర్.
అవును.
అట్లనే ఒక అనాథ శరణాలయం ఉంటుంది, అంటే ఎవరైతే తల్లిదండ్రులు లేరో అక్కడికి షెల్టర్, వాళ్ళకి షెల్టర్. ఎవరైతే మైండ్ని అన్వేషిస్తున్నారో అట్లాంటి వాళ్ళకు ఒక షెల్టర్ అది. అంతకుమించి దానికి సిగ్నిఫికెన్స్ లేదు. అసలు ఆశ్రమానికి వెళ్ళేది అక్కడున్న పార్కులు చూడడానికో లేకపోతే విగ్రహాలు చూడడానికో అయితే అసలు నీ పర్పస్ ఎప్పటికీ నీకు దొరకదు.
కాదు. ఫుల్‌ఫిల్ కాదు.
నీ బ్రూటల్ రియాలిటీని హాస్పిటల్కి వెళ్ళేవాడు హాస్పిటల్లో ఎంత మంచి పెయింటింగ్స్ ఉందా చూడ్డానికి వెళ్ళట్లే.
అవును.
<chuckles>
మా ఫాదర్ చచ్చిపోయాడు ఈ హాస్పిటల్లో ఇప్పుడే, కానీ పెయింటింగ్స్ చాలా బాగున్నాయని ఎవడు చెప్పడు.
ఎవరు చెప్పారు?
అక్కడ ఆరోగ్యం లేకపోతే హాస్పిటల్ లేనట్టే.
అంతే.
అందరు.
ఏ ఆశ్రమంలో లిబరేషన్కి దారి లేదు, అది ఆశ్రమం లేనట్టే. అక్కడ ఏ ఆశ్రమంలో లిబరేషన్ ఉండదు, ఎందుకంటే ఒకప్పటి ఆశ్రమాలు వేరు. ఆశ్రమం నుంచి త్వరగా పంపించేసేవాళ్ళు, ఎందుకంటే ఫుడ్ కూడా డబ్బులు ఉండేవి కాదు.
ఇప్పుడున్న ఆశ్రమాల లోపల liberation లేదు అంటారు
ఇంపాసిబుల్. వాళ్ళ లక్ష్యము నిన్ను లిబరేట్ చేయడం కాదు, నిన్ను వాలంటీర్ చేయడం.
రాజుభాయ్.
నిన్ను వాళ్ళు ఉపయోగించుకుంటారు అందంగా, గౌరవంగా. నీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది, ఒకప్పటి జీవితం కంటే చాలా ప్రశాంతంగా ఉన్నట్టు, మంచి డ్రెస్ వేసుకున్నట్టు, మంచి ఆహారం ఉన్నట్టు, మంచి విధి విధానాలు పాటిస్తున్నట్టు ఎక్కువసేపు అని అనిపిస్తుంది. బట్ అదంతా ఎవరో చెప్తే జరుగుతుంది, అక్కడ మాత్రమే జరుగుతుంది. మళ్ళీ బయటకు వస్తే గందరగోళం నీ బతుకు.
నాకు ఇదే మీరన్న ఫీలింగే నాకు ఉన్నది యాక్చువల్‌గా కొద్దిగా. అదే అదే ఉన్నది నాకు ఇవాళ రేపటి దాంట్లో. ఆశ్రమం అంటే
సో ఆశ్రమానికి వెళ్ళాలి, జాయిన్ అవ్వడానికి కాదు, చూడ్డానికి చాలా విషయాలు తెలుస్తాయి. సో వాళ్ళు అనుభవించే పీస్ ఏదైతుందో అది ఒరిజినల్ కాదు, అది కండిషనల్. అది సో ఒకటి ఏదో చేయడం వల్ల వచ్చేది కాదు, అది చేయడం ఆపేస్తే పోతుంది అట్లా. సో ఇప్పుడు చాలా ఆశ్రమాల్లో మెయిన్లీ నా అబ్జర్వేషన్ ఇది, అంటే ఊరికూరికే ఒక ఆశ్రమానికి బందీ అయిన వాడు నా మాటను తప్పు పట్టొచ్చు, ఆ స్వేచ్ఛ అందరికీ ఉంది, తప్పు పట్టని.
ఆ!
కానీ రియాలిటీ ఏంది, ఏదన్నా ఉంది అక్కడ లిబరేషన్ లేదు. నువ్వు వెళ్ళేదే లిబరేషన్కి, అది మాత్రం లేదు. అక్కడ చాలా బాగుంది, మంచి ఫుడ్ ఉంది, మంచి వాతావరణం ఉంది, అదొక మంచి ఏమంటారు ఒక రిట్రీట్ లాంటిది అది.
హెల్దీ వాతావరణం కనబడుతుంది.
హ్మ్.
You can live happily 10 days, you can have good food, అన్నీ ఉన్నాయి. నేను దానికి వ్యతిరేకం కాదు, కానీ నీ యొక్క లక్ష్యము లిబరేషన్ అయితే అక్కడ
liberation ఆ!
ఒకవేళ నువ్వు గోల్ అదే అనుకుంటే మాత్రం అక్కడ లభించే అవకాశం లేదు.
అంటే 4 స్టేజెస్ ఆఫ్ liberation. ఫస్ట్ సమాజం పడిపోవాలి, తర్వాత కుటుంబం పడిపోవాలి, తర్వాత నువ్వు ఏ గురువు దగ్గర ఏ ధ్యాన పద్ధతి ఇచ్చిందో అది పడిపోవాలి, తర్వాత గురువు పడిపోవాలి,
4 పడిపోయిన తర్వాత.
ఆ మిగిలింది అప్పుడు లిబరేషన్ అన్నట్టు.
ఆ!
అంటే ఇప్పుడు నలుగురు 4 తాళ్ళు కట్టారు, ఫ్రీ అవ్వాలంటే 4 తాళ్ళు ఇవ్వవలసిందే
ఆ!
ఖచ్చితంగా. నేను ఒక తాడు కట్టే ఉంది, ఫ్రీ అయినంటే అది ఊరికి మాట వరుసకే. మీకు ఒక చిన్న రహస్యం చెప్తా, ఇది కూడా ఏ పుస్తకాలు లేనిది. ఎవరెవరికి ఎన్లైటన్మెంట్ అయిందో వాళ్ళు ఎందుకు ఏ గురువు ఫోటో ఉండదు,
హ్మ్.
ఏ దేవుడి ఫోటో కూడా ఉండదు. వాడే సత్యమే నిలబడతాడు అంతే, ఆధారం అక్కర్లే.
హ్మ్. ఆ!
ఇప్పుడు వివేకానంద వెనుక రామకృష్ణ పరమహంస ఉన్నాడు,
హ్మ్.
ఆ!
రామకృష్ణ పరమహంసానికి ఎవరు లేరు,
అవును.
హ్మ్. అవును.
రమణులైనంక ఎవరు ఉండరు.
ఎవరు లేరు. నిసర్గదత్త మహారాజ్ వెనుక ఎవరు లేరు, కృష్ణమూర్తి వెనుక ఎవరు లేరు, ఓషో వెనుక ఎవరు లేరు,
రీసా కూడా ఎవరు లేరు.
ఎవరు లేరు.
<laughs>
అంటే ఉన్నా నేను పెట్టుకోలే, ఏవో ఉన్నాయి.
అందరు అబ్జర్వేషన్.
అంటే ఆధారం అక్కర్లే. నేను వివేకానందం తక్కువ చేసి మాట్లాడట్లే, కానీ ఆధారం అక్కర్లే అన్నట్టు.
ఆ! ఆ! కాదు.
Still Vivekananda needs Paramahamsa.
ఆ!
Vivekananda నిలబడాలంటే పరమహంస అవసరం ఉంది.
హ్మ్.
పరమహంస లేకుండా వివేకానంద కష్టం నిలబడ్డం.
నిలబడలేదు. లేదు. లేదు.
నిసర్గదత్త మహారాజ్కి ఎవరు అక్కర్లే, he shines alone, he stands alone.
హ్మ్.
కృష్ణమూర్తికి సంస్థ అక్కర్లే, థియోసాఫికల్ సొసైటీ అక్కర్లే, అక్కర్ నిలబడ్డాడు. ఎందుకంటే నువ్వు ఏది కోరుకున్నప్పుడు, నువ్వు ఒకటి ప్రూవ్ చేయాలని ప్రయత్నం లేనప్పుడు జస్ట్ నువ్వు నిలబడతావు అంతే.
ఒక ఫోన్ మాట్లాడొచ్చా?
మాట్లాడండి హాయిగా, లైఫ్ ఎట్లుంటే అట్లే.
అదే తిరుపతి లేట్ అవుతుంది, మీరు వెళ్తే వెళ్ళండి. బయలుదేరలేదంటే నాకు ముఖ్యంగా నాకు ఫీల్ అయిన మీ దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ ఫీల్ అయినా నాకు అవే మెయిన్ ఆ 3-4 గురించే మెయిన్ అవి గుర్తొచ్చి అవే నాకు 2-3 మీ విషయంలో. ఒకటి ఏంటంటే చాలా విషయాల్లో కూడా ఫ్రీ అయిపోయినట్టు అనిపిస్తుంది. అదే ఇంకొకటి ఏంటంటే అనవసరం ఇంతకుముందు ఏదైనా విషయానికి ఏదో బర్డెన్ తీసుకున్నా, ఇప్పుడు అది అనవసరం అని ఏదైనా కూడా అంత అవసరం లేదులే అంత బర్డెన్.
సరిగ్గా వింటే అసలు మైండ్ సగం పడిపోతుంది.
బర్డెన్.
అసలు అన్నెసెసరీగా మనిషి ఎంత ఎనర్జీ వేస్ట్ చేసుకుంటుంది అనేది గుర్తించేంత వరకు చాలా ప్రాబ్లం ఉంటుంది.
ఆవిడ అందరు
ప్రతిదీ ప్రాబ్లం. ఎవడు రాదు ఇట్లా పెట్టింది, ఎవడ లైట్ వేసింది, అసలు అంత అనవసరం. నాకు రెస్పెక్ట్, నేను చెప్పిన దానికి జవాబు అంత బక్వాస్. ఇది జస్ట్ నీ పని నీవు దొరికించుకో, ఆ పనిలో లీనంగా అట్లా బతుకు, అట్లా డిసపియర్ అయిపో, that's all. ఇక్కడ ప్రూవ్ చేసేది ఏం లేదు. ఒక సామాజిక హితం కోసం పనిచేసే ఆస్పెక్ట్ వేరే. ఇప్పుడు ఒక మెడిసిన్ తయారు చేసేవాడు ఒకడు ఉంటాడు, లేకపోతే సెల్ ఫోన్ తయారు చేసేవాడు ఉంటాడు. అది పబ్లిక్ గుడ్ కోసం జరుగుతుంది అంతే. దానికి బిజినెస్ కొంచెం లింక్ ఉంటుంది.
రిగ్రెట్ అనేది ఉండకూడదు అంటారు, అవసరం లేదు
అస్సలు అస్సలు రిగ్రెట్ అసలు ఉండదు.
దేనికి సంబంధం.
జ్ఞానోదయం అయితే పశ్చాత్తాపం లేదు ఇంకా. ఎందుకంటే ఏం చేసినా రిగ్రెట్ అంటే ఏంది? నేను అలా చేసి ఉంటే అలా చేసి ఉండవలసింది కాదు.
అదే అదే
రిగ్రెట్ అంటే అదే కదా, ఆ రోజు నేను అట్లా అనేది లేకుండే.
అదే అదే
ఎందుకంటే వాడు అన్కాన్షియస్గా ఉన్నాడు కాబట్టి రిగ్రెట్ వచ్చింది. నువ్వు ఇప్పుడు అంతెందుకు, నా ఎన్ని వీడియోస్ దగ్గర దగ్గర 4000 వీడియోస్ ఉంటాయి.
ఆ టైంలో ఓకే.
అంటే ఇంత వాంగ్మయం ఇప్పుడున్న సమాజంలో ఎవడు సృష్టించలే, అంత ఓపిక ఎవడుకుంది?
డౌట్ లేదు.
అసలు ఎడిటింగే లేదు. మామూలుగా అయితే ఎంత ఫియర్ ఉంటుంది నువ్వు ఒక వీడియో పబ్లిక్లోకి వదిలినప్పుడు.
అబ్బో!
ఇప్పుడు మాట్లాడుతున్న సబ్జెక్టు ఎంతో ఆధ్యాత్మికవాదులు ఉంటారు, రకరకాల ఆశ్రమాల వాళ్ళు ఉంటారు, రకరకాల వ్యక్తులు ప్రశ్నించే అవకాశం ఉంది.
అక్కడ అవునవును. చాలా. అవును.
కానీ నాకు 100% స్పష్టత ఉంది. నేను ఏది అన్కాన్షియస్ చెప్తలేను, నేను ఏదో గుర్తింపు కోసం ఏం చెప్తలేను, సాధించడానికి ఏం చెప్తలేను, డబ్బులు దుబ్బడానికి చెప్తలేను. లైఫ్ అంతా ఇంతే, ఏం లేకపోతే గోచి పెట్టుకొని కూర్చునేది, కుచ్చు ఫరక్నే పడుతుంది. తద్వారా ఎడిటింగే లేదు
జనరల్గానైతే మీ వీడియోలు చూడకముందు జనరల్గా అంటే కొంచెం ఎవరికైనా ఒక తత్వం ఏర్పడుతుంది కదా మనకు ఏదైనా కొంచెం మోమాటము, స్టేజ్ ఫియర్ అవన్నీ ఉంటే మీరు వీడియో ఇస్తాను నేను కూడా ఫస్ట్ కొంచెం అదైనా కానీ కొంచెం అదే <chuckles> ఇది ఫస్ట్ టైం నేను కూడా ఇట్లా ఒక వీడియో <laughs>
అంతే, అది పోతుంది. అంటే ఇప్పుడు ఎదుటి వ్యక్తి వేరే వ్యక్తి కాదు అని తెలుసుకుంటే సరిపోతుంది.
అనుకుంటే
ఇప్పుడు మన చేంజ్ చూసి అయితే మనం సిగ్గుపడం కదా, అట్లా.
అదే <laughs>
అంత మన వాళ్ళే అంటే మన బంధువులని కాదు, మనలాంటి వాడే.
హ్మ్.
మేమంతా ప్రకృతిలో ఒక రకరకాల అంశాలు అంతే
ఆ భావన ఉంటది. మీరన్నట్టు ఏమంటారు ప్రాపంచికం, ప్రాకృతికం అంటారు కదా! ప్రాకృతికం అన్న కాన్సెప్ట్‌లో బరాబరే ఉంటది. బట్ ఏదేమైనా కూడా ప్రాపంచికంలో ఉన్నాం గనుక కొన్నింటికి ఆ!
ఉండాలి. అందుకే దాన్ని ఓన్లీ అవసరంగా వ్యవహారంగా చూడాలి తప్ప దాన్ని మన ఆనందానికి ముడిపెట్టకూడదు.
అది.
ఇది ఒక అల్టిమేట్ రియలైజేషన్. ఇది ప్రపంచానికి సంబంధించిన ఏ విషయానికి నీ ఆనందాన్ని, నీ ఆకలిని, నీ శృంగారాన్ని, నీ యొక్క హాయిని ముడిపెట్టకు. అది ఓన్లీ అవసరం అంతే. గొడవ అయింది, చక్కగా భోజనం చేయగలగాలి వెళ్ళి. దానికి దీనికి ఏ సంబంధం? అది మళ్ళీ వ్యవహారం, మళ్ళీ గంట తర్వాత మళ్ళీ గొడవ పడు. ప్రపంచం కనుక ఆకలి ప్రకృతి కాబట్టి దానికి అంటనే దాన్ని నువ్వు మధ్యలోకి రాకు. అల్టిమేట్గా మనిషి చేసే పని ఏంది? 99% పిల్లల్ని పుట్టేయడమే.
అదే.
అంత వెనక్కి ఏ క్రియేటివిటీ లేదు. ఓ కాళిదాసు ఓ పుస్తకం రాస్తే ఆహా ఓహో అంటారు. ఆముక్తమాల్యద శ్రీకృష్ణ దేవరాయలు రాశాడు, లేదా విన్సెంట్ వ్యాంగో పొటాటేటర్స్ బొమ్మేశాడు, లేకపోతే అయాన్ ర్యాండ్ ఫౌంటైన్ హెడ్ రాసింది. మరి నీవేం చేస్తున్నావు అంటే అయిపోతుంది.
<chuckles>
ఊరికే ఎవరెవరో చేసిన దాన్ని మనం నవ్వులుతున్నాం అంతే తప్ప మన మెదడును వాడి మన ఆలోచన విధానాన్ని మనం సరళతరం చేసుకొని అక్కడి నుంచి మనం నిజంగా ఏమైనా చేస్తున్నామా?
అదే.
అసలు ఇల్లు సర్దుకోరు క్రియేటివ్గా. ఇప్పుడు ఇప్పుడే పెయింటింగ్స్ వీక్ వచ్చిన ఇవి నేను ప్రింట్ తీసుకొచ్చి
ఒక్కటి చూద్దాం.
చూడండి, ఈ పక్కనే ఒక రూమ్ ఉంది, అందులో అంత చెత్త బర్రెలు గిర్రెలు కట్టేసి ఉండేవాళ్ళు ఇక్కడ పక్కనే రూమ్.
ఆ! ఆ!
సో నేను ఒక కపుల్ ఆఫ్ టైమ్స్ వచ్చిన తర్వాత
ఆ!
ఒక 2 రోజులు నా అంతకు నేనే క్లీన్ చేసుకుని దాన్ని అందమైన స్టూడియోగా మార్చి దానికి ముగ్గులేసి దాంట్లో పెయింటింగ్స్
ఇక్కడ తయారు చేసిండా? అట్లా?
అవునా?
ఇక్కడ అతికించి స్టూడియో తయారు చేసుకున్నా. అంత చేసిన తర్వాత నేను వచ్చేసరికి అందులో బియ్యం బస్తాలు వేశారు, మళ్ళీ ఇక్కడే పడుకున్నా.
హ్మ్.
అంటే నాకే మమకారం ఏం లేదు.
ఆ!
ఉంటే చాలాసార్లు ఎన్నోసార్లు గుర్తులేదు కానీ అట్లీస్ట్ ఒక
ఇక్కడికి రావడం ఎన్నోసారి?
ఇలా అత్తగారిల్లు అన్నట్టుగా.
ఆ!
ఇది అత్తగారి ఇల్లు,
ఆహా!
ఆ!
అది వ్యవహారికంగా.
అదే
అదర్వైజ్ ఎక్కడున్నా భూమి మీద ఉన్నట్టే అనుకుంటాను నేను.
ఆ!
నేను దేన్ని గుర్తించాను అంతర్గతంగా, వ్యవహారికంగా గుర్తిస్తాను. నా మనసులో ఎవరన్నా వేరే వాళ్ళు చెప్తే వాళ్ళకి చెప్తే అర్థం కాదు కనుక వాళ్ళ కోసం అవును సరే అంటాను.
యెస్. ఆ! అవునవును.
కానీ లోపల స్పష్టంగా ఇది ఎటువంటిదంటే, ఒకడు స్టేజ్ మీద ఆడవేషం వేశాడు అనుకో, 100 మంది వచ్చి అసలు అమ్మాయి అనుకున్న వాడికి తెలుసు అబ్బాయి అని.
<laughs> ఇది సత్యం.
అట్లా
ఇది ఉదాహరణ.
ఇది కరెక్ట్. <laughs> నేనేందనేది.
ఎవరికైనా ఈజీగా అర్థమయ్యే ఉదాహరణ.
అదే. ఇప్పుడు నాకు ఏ అటాచ్మెంట్ లేదంటే అది నాకు తెలుసు.
అంతే.
అది.
చూసేవాళ్ళు 100 సార్లు అనని నీకు దీంతో అటాచ్మెంట్ ఉన్నట్టుంది అనుకో.
ఆ!
ఒకవేళ మరీ బలవంతం చేస్తే అవును ఉంది అని చెప్తా, అయినా నాకు లేదు.
<laughs>
అదే ప్రదర్శన లేదు కదా ఇప్పుడు. అంటే నేను ప్రదర్శించాను ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక కాషాయం వేసి ప్రదర్శన స్టార్ట్ అయిందనుకో నమ్ముతారు. నేను అందరి మధ్యనే ఉంటే ఎక్కడికి ఇప్పుడు ఇది అంతర్గత విషయం, మనం రుజువు చేయాల్సిన విషయం కానే కాదు. ఇప్పుడు నేను నాకు జీవితం అర్థమైందని ఈ ప్రపంచంలో ఏ ఒక్క వ్యక్తికి తెలియకపోయినా పర్వాలేదు.